ఒక్కసారి అందరు గట్టిగా జై తెలంగాణ అందామన్నా. పిడికిలి బిగించి తెలంగాణ ఉద్యమంలో ముల్కీ ఉద్యమం నుంచి మొదలు పెడితే తెలంగాణ తొలి దశ మలి దశ ఉద్యమానికి ఊపిరి పోసిన మన ముచ్చర్ల సత్తన్నకి గట్టిగా పిడికిలి బిగించి జై తెలంగాణ అని మనం నినద్దామన్న. గట్టిగా జై తెలంగాణ, జోహార్ ముచ్చర్ల సత్తన్న. నిజంగా నాకు ఇవాళ ఈ ప్రోగ్రామ్ అనగానే నాకు అసలు ఏం తెలియదు అన్న గురించి, ముచ్చర్ల సత్తన్న గురించి. ఓన్లీ పృథ్వీరాజ్ అన్న మాత్రం తెలుసు అన్న. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈరోజు తన తనయుడు తన తండ్రి ఆశయాల బాట నడుస్తూ ఎంతో మందిని చైతన్యపరుస్తూ మన కోసం పనిచేస్తున్నాడు. నిజంగా పృథ్వీరాజ్ అన్న నాకు చాలా రోజుల నుంచి తెలుసు. చెల్లె నీ గొంతు బాగుందిగా, నువ్వు మా పాడిన పాట మంచిగా ఉందిగా అనేసి నన్ను TNN ఛానల్లో బతుకమ్మ పాట 2019లో అన్న నాకు అవకాశం ఇచ్చి నేను పాడిన పాటను దగ్గరుండి షూట్ చేపించి అంతడుపుల నాగరాజన్న పృథ్వీరాజన్న నాకు ప్రోత్సహించిన అన్న అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలన్న. ముచ్చర్ల సత్తన్న మాట వింటే ఆయన చరిత్ర నేను ఈ రోజే చదివినా, కొంతమంది అన్న వాళ్ళని తెలుసుకున్నా, అడిగి తెలుసుకున్నా. సేమ్ ఆయన చేసిన పని ఎట్లా అంటే మా భువనగిరిలో జిట్ట బాలకృష్ణారెడ్డి అన్నను గుర్తు చేసిండన్న నాకు. అన్న చరిత్ర కూడా ఎంతో చేయాలి ఎంతో చేయాలనే ఆరాటం ఉండి ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసమే, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక అనుభవించలేక వీళ్ళు మన ముందు లేరు కాబట్టి నేను అన్న పైన రాసుకున్న పాట అన్న. కొమ్మల్ల కూసేటి ఓ కోయిలమ్మ, మా ముచ్చర్ల సత్తన్న జాడెక్కడమ్మా, సుక్కల్ల వెలిగేటి ఓ వెన్నెలమ్మ, సక్కాని సత్తన్న యాడున్నాడమ్మా. కొమ్మల్ల కూసేటి ఓ కోయిలమ్మ, ముచ్చర్ల సత్తన్న జాడెక్కడమ్మా. కొమ్మల్ల
కుసేటి ఓ కోయిలమ్మ ముచ్చర్ల సత్తన్న జాడె, ముచ్చర్ల సత్తన్న జాడెక్కడమ్మ.
ఒక్కసారి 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 రమ్మను, తెలంగాణను చూసి పొమ్మను. ధిక్కార స్వరమై నిలిచినవయ్యా ఉద్యమాల, ధిక్కార స్వరమై నిలిచినవయ్యా ఉద్యమాల ఊపిరోసినవయ్యా, ఊపిరోసినవయ్యో.
వయ్యో ఉద్యమాల ఊపిరోసినవయ్యో,
ఆహో ధిక్కార స్వరమై నిలిచినవయ్యా ఉద్యమాల ఊపిరోసినవయ్యో.
ఉద్యమాల ఊపిరోసినవయ్యో, ఉద్యమాల ఊపిరోసినవయ్యో.
ముల్కీ ఉద్యమం మొదలుకొని తెలంగాణ ఉద్యమం చేసినవయ్యో, నిలిచినవాడు
తెలంగాణ ప్రశ్నించగొంతై నిలిచినవాడు, ప్రశ్నించగొంతై నిలిచినవాడు,
ఎవ్వనికి తలనొంచనోడు, ప్రశ్నించే గొంతై నిలిచినవాడు,
ప్రశ్నించగొంతై నిల్చున్నవాడు, ప్రశ్నించగొంతై నిలిచినవాడు.
ఒక్కసారి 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 రావయ్యా తెలంగాణను చూసి పోవయ్యా.
ఒక్కసారి రావయ్యా తెలంగాణను చూసి పోవయ్యా.
ఒక్కసారి రావయ్యా యమకారులను దాచిపోవయ్యా.
ఒక్కసారి రావయ్యా ఉద్యమాలను చూసి పోవయ్యా.
కొమ్మల్ల కూసేటి ఓ కోయిలమ్మ ముచ్చర్ల సత్తన్న జాడెక్కడమ్మా.
కొమ్మల్ల కూసేటి ఓ కోయిలమ్మ ముచ్చర్ల సత్తన్న జాడెక్కడమ్మా.
చుక్కల్లో వెలిగేటి ఓ వెన్నెలమ్మ సత్తాని సత్తన్న యాడున్నడమ్మా.
చుక్కల్లో వెలిగేటి ఓ కోయిలమ్మ ముచ్చర్ల సత్తన్న జాడెక్కడమ్మా.
ఒక్కసారి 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 రావయ్యా తెలంగాణను చూసి పోవయ్యా.
ఒక్కసారి రావయ్యా తెలంగాణను చూసి పోవయ్యా.
Keyboard keyboard keyboard. మంత్రి పదవినే వదులుకున్నాడు, ప్రజల పక్షమే నిలిచినాడయ్యో.
ప్రజల పక్షమే నిల్చున్నవయ్యో, ప్రజల పక్షమే నిల్చున్నవయ్యో.
అన్యాయాన్ని ఎదిరించినాడు, ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించినాడు.
ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించినాడు, ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించినాడు.
ఇడ్లీ సాంబారు గోబ్యాక్ అంటూ మన వాళ్ళు మన నిధులు కావాలంటూ, మన నీళ్ళు మన నిధులు కావాలంటూ, మన నీళ్ళు మన నిధులు ఈ నింగి నేల ఉన్నన్నాళ్ళు నీ పేరు ఇక్కడ మారదురయ్యో.
కావాలంటూ.
ఈ నింగి నేల ఉన్నన్నాళ్ళు నీ పేరు ఇక్కడ మాయాదయ్యో. ఒక్కసారి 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 రావయ్యా తెలంగాణను చూసి పోవయ్యా.
ఒక్కసారి రావయ్యా తెలంగాణను చూసి పోవయ్యా.
ఒక్కసారి రావయ్యా ఈ బిడ్డలను దాచిపోవయ్యా.
ఒక్కసారి రావయ్యా ఈ బిడ్డలను దాచుకోవయ్యా.
కొమ్మల్ల కూసేటి ఓ కోయిలమ్మ ముచ్చర్ల సత్తన్న జాడెక్కడమ్మా.
కూసేటి ఓ కోయిలమ్మ ముచ్చర్ల సత్తన్న జాడెక్కడమ్మా.
చుక్కల్లో వెలిగేటి ఓ వెన్నెలమ్మ సత్తని సత్తన్న యాడున్నడమ్మా.
చుక్కల్లో వెలిగేటి ఓ వెన్నెలమ్మ సత్తని సత్తన్న జాడెక్కడమ్మా.
ఒక్కసారి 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 రావయ్యా నీ కొడుకును చూసి పోవయ్యా.
ఒక్కసారి రావయ్యా నీ కొడుకును చూసి పోవయ్యా.
ఒక్కసారి రావయ్యా పృథ్వన్నను ఓదార్చిపోవయ్యా.
ఒక్కసారి రావయ్యా నన్ను ఓదార్చిపోవయ్యా.
ఒక్కసారి రావయ్యా, ఒక్కసారి రావయ్యా, ఈ బిడ్డల చూసి పోవయ్యా. జోహార్ ముచ్చర్ల సత్తన్న.
జోహార్ జోహార్.
పాట నచ్చితే చప్పట్లు కొట్టండి. Thank you.